Hi friends, welcome to Homemaking Mantra. This is Shanti. Welcome to daily vlogs. ఇప్పుడే ఒక ఫంక్షన్కి వచ్చాము. యాక్చువల్లీ నేను సాటర్డే ఈవినింగ్ Vijayawda వచ్చాను అనమాట. ఒక ఫంక్షన్ ఉంది Guntur లో, Birthday pary. So అది అటెండ్ అయ్యి మళ్ళీ వెంటనే సండే ఈవినింగ్ కల్లా మేము చెన్నై రిటర్న్ అయిపోవాలి. ఇది అంటే లైక్ ఫ్యామిలీ ఫంక్షన్ అనమాట. సో అందుకని ఇంకా తప్పనిసరి రావాల్సి వచ్చింది. అలా ఒక పూటే అనమాట మేము Vijayawadaలో ఉంది.
తిను మా పిన్ని వాళ్ళ అబ్బాయి. వీళ్ళ పాప 10th birthday and అట్లాగే Onilu function రెండు కలిపి చేస్తున్నారు. 10 కంప్లీట్ అవగానే 11లోకి ఎంటర్ అవుతారు కదా, అందుకని ఓణీలు ఇచ్చేద్దామని ప్లాన్ చేసుకున్నారు. ఈ వీడియోలో నేను ఎక్కువగా ఫంక్షన్ని క్యాప్చర్ చేయలేకపోయానండి, ఎందుకంటే after a very long time అనమాట. అంటే మొన్న మార్చ్ తర్వాత అసలు మేము ట్రిప్ ప్లాన్ చేసుకోలేదు. So after a very long time నేను ఇట్లా ఫంక్షన్కి వెళ్ళి అందరినీ చూసేసరికి చాలా హ్యాపీ అనిపించింది. చక్కగా అందరితో మాట్లాడుతూ ఉన్నాను. కొంచెం ఫొటోస్ కంపల్సరీ తీస్తాను, ఆ అలవాటు ఉంది కాబట్టి కనీసం ఇంతవరకైనా సరే ఫొటోస్ యాడ్ చేస్తున్నాను. మా కజిన్స్ డిఫరెంట్ డిఫరెంట్ ప్లేసెస్లో ఉంటారు కదా, సో చాలామంది రావడం కుదరలేదు. లేదంటే మాది చాలా పెద్ద గ్యాంగ్ ఉంటుంది. అండ్ ఆల్రెడీ మీరు ఇంతకుముందు ఓనీల్ ఫంక్షన్స్ ఫొటోస్ అవన్నీ వీడియోస్ షేర్ చేశాను కదా, సో అందులో చూసే ఉంటారు. మేము చెన్నైలోనే ఉంటాం కాబట్టి నాకు Guntur Vijayawada తిరగటం పెద్ద కష్టం అనిపించదు. సో ఫ్రీక్వెంట్గా ఫంక్షన్స్ ఇక్కడే జరుగుతాయి కాబట్టి ఎక్కువగా విజిట్ చేస్తూ ఉంటా. నాకు ఫంక్షన్స్ అటెండ్ అవ్వటం అన్నా అందరినీ మీట్ అవ్వటం అన్నా చాలా చాలా ఇష్టం అండి. క్లోజ్ కజిన్స్ తోటి రెగ్యులర్గా మాట్లాడుతూ ఉంటాము. ఫోన్ కాల్స్ అనో వీడియో కాల్స్ అనో లేకపోతే ఇట్లా కలవటం అనో సంథింగ్ జరుగుతూ ఉంటుంది. కానీ కొంతమంది రిలేటివ్స్తో మనం ఏం చేస్తామంటే ఓన్లీ ఫంక్షన్స్ అప్పుడే మీట్ అవుతూ ఉంటాం. అంత క్లోజ్నెస్ ఉండకపోవచ్చు కానీ బట్ ఆ మాట్లాడిన కాసేపు అంటే ఫంక్షన్లో మాట్లాడిన కాసేపు చాలా బాగా మాట్లాడుకుంటాం అనమాట. ఆ పలకరింపులు అదొక డిఫరెంట్ ఫీల్ ఉంటుంది. ఓకే మనకి చక్కగా ఇంతమంది ఉన్నారు అని. ఎందుకంటే ఒకప్పుడు అమ్మ వాళ్ళ టైంలో బీరకాయ పిచ్చి చుట్టరికాన్ని కూడా పోగొట్టుకునేవాళ్ళు కాదు. ఏదో ఒక పాయింట్లో మీట్ అయ్యేవాళ్ళు, బాగా మాట్లాడుకునేవాళ్ళు, వాళ్ళ లైఫ్లో జరిగింది ఏదో పైపైన అవుట్లైన్ అంతా కూడా చాలా బాగా తెలుసుకునేవాళ్ళు. బట్ ఇప్పుడు అదంతా తగ్గిపోతుంది, డౌన్ సైజ్ అయిపోతుంది అనమాట రిలేషన్స్ అనేవి. అది మనం తప్పు పట్టలేము, మన స్కెడ్యూల్స్ అలా ఉంటున్నాయి, ఒక్కొక్కరు ఒక్కొక్క చోట ఉంటున్నాం. అండ్ పైగా ఇప్పుడు ఫంక్షన్స్లో పెద్దవాళ్ళు తప్పించి లైక్ 30s వాళ్ళు 40s వాళ్ళు చాలా తక్కువ ఉంటున్నారు. ఎక్కువగా 20s వాళ్ళు ఉంటున్నారు, లేకపోతే కొంచెం ఏజ్డ్గా ఉన్న వాళ్ళు ఉంటున్నారు. ఎందుకంటే మిగతా వాళ్ళందరూ ఫారెన్ ట్రావెల్స్ అనో లేకపోతే ఈ అవుట్ ఆఫ్ స్టేట్ ఉంటామని సంథింగ్ అట్లా జరుగుతుంది కదా. సో మ్యాక్సిమం మనకి లైక్ ఎంత కుదిరితే అంత ఫంక్షన్స్ అటెండ్ అయితే అట్లీస్ట్ మన వాళ్ళు ఏంటి మనం ఏంటి అనేది ఆ రిలేషన్ అనేది చక్కగా మెయింటైన్ అవుతూ ఉంటుందని అనిపిస్తుంది.
ఎంతసేపు మాట్లాడినా ఈ ఫంక్షన్స్ గురించి నెవర్ ఎండింగ్ స్టోరీ అండి. రిటర్న్ గిఫ్ట్గా ఈ ఇత్తడి గిన్నె ఇచ్చారండి. యాక్చువల్లీ పీస్ లెక్క నాకు తెలియదు కానీ వెయిట్ వచ్చేసరికి ఒక్కొక్క గిన్నె పావు కేజీ పడిందంట. అంటే మనం బల్క్లో తీసుకుంటాం కాబట్టి ఇది బ్రాస్, స్టీల్ ఇవన్నీ కూడా కేజీ లెక్కలో ఇస్తారు కదా. ఇదంతా కూడా ఒక జూట్ బ్యాగ్లో పెట్టించారు. నాకైతే గిఫ్ట్ చాలా చాలా నచ్చింది. అండ్ ఈ గిఫ్ట్ గురించి కూడా చాలా కాంట్రవర్సీస్ నడుస్తున్నాయి. That is entirely different topic and నేను తప్పకుండా దాని గురించి మాట్లాడతాను. నాకు అన్నిటికన్నా నచ్చింది పూతరేకు. చక్కగా సమోసాలాగా ట్రయాంగిల్లా చుట్టారు కదా, ఆ కాన్సెప్ట్ బాగా నచ్చింది. కాంపాక్ట్గా ఉంది చక్కగా. నెక్స్ట్ ఇంకా వ్లాగ్లోకి వెళ్తే వరలక్ష్మి వ్రతము అండ్ 16 శుక్రవారాలు కామాక్షి విలక్కు పూజ రెండు ఒకే రోజు వచ్చాయి నాకు. నాలుగవ వారం కంప్లీట్ చేసుకున్నాను. నాలుగవ వారము 4 దీపాలు వెలిగించాను. మూడేమో ప్రీవియస్ వీక్లో ఉన్న దీపాలు యూస్ చేసా, కొత్తగా ఇంకొకటి యాడ్ చేసి నాలుగో వారం చేసుకున్నాను. అండ్ ఈ పూజ గురించి ఆల్రెడీ నేను డీటెయిల్స్ షేర్ చేశాను అండి, లింక్ని డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. వరలక్ష్మి వ్రతం మాకు నోముల్లాగా లేవండి, అంటే కలసం పెట్టి పూజ చేసుకునేది లేదు అత్తగారి వైపు అమ్మగారి వైపు ఇద్దరి వైపు కూడా. సో అందుకని ఇంకా నేను కూడా అడాప్ట్ చేసుకోలేదు. సింపుల్గా అమ్మవారి ముఖం ఒకటి ఉంటుంది, అది పెట్టుకొని వెండి పువ్వులు ఉంటాయి నా దగ్గర, అవి పెట్టుకొని పూజ చేసేసుకున్నా. లాస్ట్ టైం షార్ట్ పోస్ట్ చేసినప్పుడు అమ్మవారి ముఖం గురించి మన వ్యూవర్స్ అడిగారు. కొంతమంది అనుకున్నారు పూసల దండ కాసులు అవన్నీ నేను వేశాను అని చెప్పి. యాక్చువల్గా బొమ్మ యాజ్ ఈజ్గా వస్తుందండి. ఇది నేను చెన్నైలో ఒక 8 years back అట్లా తీసుకున్నా, అంటే చెన్నై వచ్చిన కొత్తల్లో. I think ఇప్పుడు మనకి అన్ని చోట్ల ఆంధ్రాలో కూడా అవైలబుల్ ఉంటుంది మోడల్. అప్పట్లో అయితే నేను కొత్తగా ఇక్కడే చూసాను. వాళ్ళు ఏం చేస్తారంటే మామూలుగా పూసలు అవన్నీ కూడా అది హోల్స్ ఉన్నాయన్నమాట పక్కన, వాటిల్లో చుట్టేశారు. అండ్ కాసులు వచ్చేసరికి ఏమో గోల్డ్ ప్లేటింగ్ అనమాట. అవి నేను చాలా జాగ్రత్తగా ఉంచుతున్నాను కాబట్టి వాష్ చేయటం అంటే జస్ట్ ఒకసారి రిన్స్ చేసేసి వెంటనే తుడిచేస్తాను, అందువల్ల ఆ ప్లేటింగ్ అనేది అసలు పోలేదు.
శబ్దం పురుషుడు, నారాయణి ఆడది, హంస హంసిని భార్యాభర్తలు.
సాటర్డే ఈవినింగ్ అరౌండ్ 3:30కి అట్లా సిద్ధు స్కూల్ నుండి రాగానే Vijayawda బయలుదేరిపోయాము. ఈ ట్రిప్లో నేను ఒక్కదాన్నే వెళ్ళాల్సింది. నేను ట్రైన్ టికెట్స్ బుక్ చేసుకున్నాను. 3 days plan అనమాట నాది, Vijayawada to Chennai, sorry Chennai to Vijayawada. But మా మేడ్ లీవ్లో ఉండటం వలన ఇంకా సిద్ధుని మా హస్బెండ్ని కూడా తీసుకెళ్లాల్సి వచ్చింది. అట్లీస్ట్ మా మెయిడ్ ఉంటే తను డిషెస్ వాష్ చేసుకోవటము, ఇల్లు క్లీన్ చేయటం అలాంటివి చేస్తుంటే మా హస్బెండ్ ఏదో ఒకటి మేనేజ్ చేసేవాళ్ళు ఇంతకుముందు. కానీ ఇప్పుడు తను తెలిసిందే కదా, ఎక్కువ స్ట్రెయిన్ అవ్వలేరు. సో అందుకని చెప్పి గొడవ అంతా ఎందుకంటే ముగ్గురు వెళ్ళిపోదాము అని చెప్పేసి తీసుకెళ్ళిపోయా. సాటర్డే నైట్ అరౌండ్ 11:30కి అట్లా ఇల్లు చేరాము. పడుకొని మార్నింగ్ ఇంకా లేచి మళ్ళీ ఒకసారి ఇట్లా ఒక షార్ట్ పోస్ట్ చేసేసుకొని మళ్ళీ రెడీ అయిపోయి ఫంక్షన్కి వెళ్ళిపోయామన్నమాట. అటు నుంచి అటు రిటర్న్ అయిపోయాం చెన్నై. ఏదో అసలు వచ్చినట్టు లేదు, వెళ్ళినట్టు లేదు అని అనిపించింది. But whatever it is, ఆ ఫంక్షన్ కాసేపు ఒక గంట 2 గంటలో ఉంటాం కదా, ఆ కొంచెంసేపు మాత్రం హాయిగా టైం స్పెండ్ చేసాము. చాలా హ్యాపీగా గడిచింది. After a very long time ఒక బ్రేక్ దొరికినట్టు అనిపించింది అనమాట నాకు. సో ఇదండి ఇవాళ వీడియో. మళ్ళీ నెక్స్ట్ వ్లాగ్లో కలుద్దాము. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, కమెంట్ చేయండి, ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Thank you for your time.